రైతులు ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉన్నది. ఇవాళ ఇంకా 25% ధాన్యం కల్లాల్లోనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా, మెదక్ జిల్లా, నల్గొండ జిల్లా విపరీతమైన వర్షాలు పడ్డాయి. ఎక్కడికక్కడ ధాన్యం కొట్టుకుపోతా ఉంది, ధాన్యం తడిసిపోయింది. కామారెడ్డి జిల్లాలో ధాన్యం మొలకెత్తుతా ఉంది. ఇవాళ మనం మెదక్ జిల్లాలో చాలా మంది రైతులు రోడ్ల మీద రాస్తారోకోలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. మంత్రులు, అధికారులు దున్నపోతు మీద వానబడ్డట్టున్నది. మంత్రులు కల్లాలు పోతలేరు, అధికారులు తిరగడం లేదు, రైతులు ఏడుస్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, ఇంకా 2 రోజులు వర్షాలు ఉన్నాయంటున్నారు. నిన్న వర్షం పడ్డది, ఇవాళ వర్షం పడ్డది రాష్ట్ర వ్యాప్తంగా. తక్షణమే తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయండి, కల్లాల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని వెంటనే ఎత్తండి. ఇప్పటికే గన్నీ బ్యాగుల్లో సంచుల్లో నింపిన వడ్లు తడిసిపోయినాయి. ఆ సంచులను యథావిధిగా బాయిల్డ్ రైస్ మిల్లకు పంపించి రైతులను విముక్తి చేయండి. మొద్దు నిద్ర వీడండి. ఇంకా 25% ధాన్యం రాష్ట్ర వ్యాప్తంగా కల్లాల్లో ఉంది. తరుగు పేరు మీద రైతుల ఉసురు పోసుకుంటున్నారు. క్వింటాల్కు 5 నుంచి 10 కిలోల తరుగు అడుగుతా ఉన్నారు రైతుల్ని. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు, తరుగు తీయమన్నావు. ఏ సెంటర్కి పోతామో పోదామా? 5 నుంచి 10 కిలోల తరుగు తీస్తున్నారు ఇవాళ రేవంత్ రెడ్డి. నీ మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప నీ చేతులు గడప దాటలేవు. నీ మాట ఎవడు ఇంటలేడా? నువ్వు నేను అత్త మీద ఉతుత్తగా చెప్తా, మీరు తరుగు తీసుకోండి అని చెప్తున్నావు లోపలికి వెళ్ళి. నువ్వు అసెంబ్లీలో చెప్పిన మాటలకే విలువ లేదు. అసెంబ్లీలో చెప్పినావు తరుగు తీస్తలేమని, మరి ఎందుకు తరుగు తీస్తున్నారు? అధికారుల మీద యాక్షన్ తీసుకో. కలెక్టర్లను పంపి కల్లాల్లోకి, ఆర్డీఓలను, ఎంఆర్ఓలను కల్లాల్లో పెట్టి వెంటనే తడిసిన ధాన్యం కొనుగోలు చేయడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అసలు టెండర్లు మీరు ఇందాక నేను చెప్పిన పచ్చిరొట్టె విత్తనాలకు ఆంధ్రప్రదేశ్ టెండర్లు పిలిచాక 20 రోజులకు వీళ్ళు టెండర్ పిలిచింది. నిద్రపోతుండ్రా? ఆల్రెడీ కంపెనీలన్నీ ఆడ సప్లై చేసి ఆడ టెండర్లో పాల్గొన్నారు. మీరు సకాలంలో టెండర్లు పిలవక పచ్చిరొట్టె విత్తనాలు మీకు దొరకలే. You are failed. Government నడుపుతుందా? మీరు ఏం నడుపుతున్నారు? సీజన్కు ముందస్తు చర్యలు తీసుకోరా మీరు? ఆంధ్రప్రదేశ్ ఏమో ముందే గ్రీన్ మాన్యూర్కు టెండర్ పిలిచింది, వాళ్ళు కావాల్సినంత ప్రొక్యూర్ చేసుకున్నారు. మీరు 20-25 రోజులకు టెండర్ పిలిస్తే ఆ కంపెనీలు పాల్గొనని పరిస్థితి ఏర్పడ్డది, సప్లై చేయలేని పరిస్థితి ఏర్పడ్డది. దానికి అందానికి ధరలు పెంచింది. ఇంకా మీరు మీ ముఖానికి మీరు రైతు ప్రభుత్వం, ఏం రైతు ప్రభుత్వం? రైతు బంధు ఎగ్గొట్టు రైతు ప్రభుత్వమా? రైతు బీమా కట్టకపోవడం రైతు ప్రభుత్వమా? వడ్లు తడిచిపోతే మొలకెత్తినా కొనకపోవడం రైతు ప్రభుత్వమా? పంటల బీమా ఎగబెట్టడం రైతు ప్రభుత్వమా? విత్తనాల ధరలు పెంచడం రైతు ప్రభుత్వమా? ఒక్క రూపాయి బోనస్ ఇయ్యకపోవడం రైతు ప్రభుత్వమా? ఏంది మీ రైతు ప్రభుత్వం? రైతుల ఉసురు తగులుతుంది మీకు. రైతులకు కన్నీళ్లు పెట్టిస్తున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం. రైతులకు మోసం చేసిన దగాకోరు ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏంది మీరు రైతులకు చేసింది? ఒక్కటన్నా అడుగుతున్నాను, ఏది? రైతు బంధు ఇయ్యరు, రైతు బీమా ఇయ్యరు, బోనస్ పైసలు ఇయ్యరు, తడిసిన వడ్లు కొనరు, విత్తనాల ధరలు పెంచుతారు. ఏంది మీరు చేసింది రైతులకు? బడ్జెట్ లో చెప్పినారు, అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగంలో భట్టి విక్రమార్క చెప్పిండు, పంటల బీమా పథకం ఈ సంవత్సరమే ప్రవేశపెడతామన్నారు. ఎప్పుడు పెడతారు? ఏడాది అర్థమైపోయింది, 18 నెలలైంది. పంటల బీమా పథకం అటకెక్కింది, పత్త లేకుండా వీకింది. రైతుల ప్రీమియం కూడా ప్రభుత్వమే కట్టదని చెప్పిండ్రు. ఏది రైతు ప్రీమియం కట్టలే, గవర్నమెంట్ ప్రీమియం కట్టలే, ఏ ప్రీమియం కట్టలే, రైతులకు పంటల బీమా పథకం రాలే, రైతులు ఇబ్బంది పడుతున్నారు. వడగళ్ల వాన, అకాల వర్షాలు పడి పండ్ల తోటలు, వరి పంట, అన్ని రకాల పంటలు దెబ్బతిన్నాయి. పోయిన సంవత్సరం.